మైనారిటీల పక్షపాతి వై ఎస్ ఆర్ సి పార్టీ వై ఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అన్నారు.
మైనార్టీల హక్కుల సంరక్షణ కోసం ఎల్లవేళలా ముందుంటారు. ఖచ్చితంగా ఎప్పుడు మైనార్టీలకు ఆపద వచ్చినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అండగా ఉంటుంది. మరి ఇవాళ ఆ దిశలోనే భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మరి న్యాయ పోరాటం చేసే దిశలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం అవుతుంది. ఎందుకంటే అనేక అంశాల మీద కూడా భవిష్యత్తులో కూడా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి ఆ దిశలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే విషయంలో మరి ఈరోజు అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ మరి జనసేన, ఈ పార్టీలు ఈరోజు మైనార్టీలను పూర్తిగా విస్మరించిన పరిస్థితి. మరి ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఏదైతే పూర్తిగా మద్దతు ఇచ్చిన మరి పార్టీలు తెలుగుదేశం పార్టీ మరి జనసేన పార్టీలు, మరి వాళ్ళ అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం బిల్లు రాబోతుందని చెప్పి తెలిసి కూడా ఆ రోజు ఈ రాష్ట్రంలోనే అనేక మైనార్టీ సంఘాలు సంఘాల పెద్దలు, మా మత గురువులు అందరూ కూడా మరి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కూడా కలవడం జరిగింది. ప్రతిపక్ష నాయకుడు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. మా నాయకుడు ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా ఈ బిల్లు ద్వారా మీకు నష్టం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మేము మీకు మేము మీకు అండగా ఉంటాము, మీకు ఎల్లప్పుడూ మేము నేను మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పడం జరిగింది. మరి అదే తరహాలో కూడా మరి ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వాళ్ళకందరికీ నమ్మబలకడం జరిగింది. ఖచ్చితంగా మీకు అండగా అని చెప్పి ఆ రోజు నమ్మబలికి మరి ఆ రోజు బిల్లు లోక్సభలో వస్తే మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎంపీలు దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. రాజ్యసభలో కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలు మరి జనసేన ఎంపీలు మరి దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే ఒక పక్క నమ్మించి మైనార్టీ సామాజిక వర్గాన్ని నమ్మించి మోసం చేసిన వ్యక్తి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వెన్నుపోటు పొడవడం జరిగింది.
మైనార్టీ సామాజిక వర్గాలకు మరి వాళ్ళను వాళ్ళ హక్కులను కాలరాసే దిశలో మరి రెండు పార్టీలు ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ దిశలో కూడా ఎక్కడ కూడా మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు మైనార్టీ నాయకులు మా నాయకుడు కొన్ని ఏదైతే సవరణలు తీసుకొచ్చారు, మరి దాన్ని ఏదైతే ఆ కమిటీలో కూడా పెట్టారు, దాన్ని ఆమోదింపజేశారని చెప్పి కూడా ప్రగల్భాలు మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా జరిగిన పరిస్థితి లేదు. మరి ఇవాళ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మరి ఈరోజు మైనార్టీల పక్షపాతిగా ఉంటూ మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టానికి పూర్తిగా వ్యతిరేకంగా మరి ఆ రోజు నిలబడడం జరిగింది. మరి న్యాయ పోరాటం కూడా చేయడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను కూడా మేము స్వాగతిస్తూ కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అనేక అంశాలు ఉన్నాయి. మరి ఆ అంశాలన్నీ కూడా మరి సుప్రీంకోర్టు పరిగణనలు తీసుకుని దీన్ని పూర్తిగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశ ఆ దిశలో కూడా ఖచ్చితంగా న్యాయ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. మరి ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మరి వాళ్ళందరితో భాగస్వాములు అవుతూ ఎవరైతే సెక్యులర్ స్వభావాలు కలిగిన పార్టీలతో భాగస్వాములై మరి ఎవరైతే సంఘాలు ఉన్నాయో సెక్యులర్ సంఘాలు, మరి ముస్లింల హక్కులను మరి కాపాడే సంఘాలు వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా న్యాయ పోరాటం చేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాం.